ఇప్పుడు మనం Venkataramana కట్టు గాజుల అండ్ జ్యువెలరీస్లో Venkataramana వెండి కట్టు పట్టీలు german silver వెండి కట్టు పట్టీలు ఇండియాలోనే మొట్టమొదటిసారిగా లాంచింగ్ చేసాము. ఆ స్టోర్లో ఏదైతే ఉందో పూర్తిగా మన Rajahmindry స్టోర్లో అక్కడ ఎంత బిజినెస్ చేసామనంటే, ఎంత రెస్పాన్స్ వచ్చింది అని అంటే దాని యొక్క ప్రతిఫలమే ఇక్కడ ఇంత స్టాక్ పెట్టడానికి కారణం. ఇంత స్టాకు పెట్టడానికి కారణం ఏంటనంటే వచ్చిన రెస్పాన్స్. వీటిల్ని ఏదైతే ఉందో ఒక 3 years మేము వీటి గురించి పూర్తిగా పరిశోధన చేసి మనకి కంప్లైంట్ లేకుండా ఎట్లా ఉన్నాయి, 100% సాటిస్ఫాక్షన్ అవుతుందా లేదా అన్నది చెక్ చేసుకుంటూ ఖచ్చితంగా బెస్ట్ ఇవ్వాలి. ఎందుకనంటే వెండి పట్టీలు ఏ అయితే ఉంటున్నాయో మినిమం గ్రాము 80 రూపాయలు చొప్పున ఒక 100 గ్రాములు అంటే 10 తులాల్లో పట్టీలు కొనుక్కుంటే ఒక 8,000 దాకా పట్టీలకు అయ్యి, ఒక 1,500 2,000 దాన్ని తయారు చేసే మజూరు అయ్యి, అలాగా ఒక 10,000 రూపాయలు పెట్టి పట్టీలు కొంటున్నారు. కొన్న పట్టీలు ఏ అయితే ఉన్నాయో మళ్ళీ రిటర్న్ ఇస్తుంటే వాళ్ళ దగ్గర తిరిగి అమ్ముకుంటే, ప్యూర్ silver గురించే చెప్తున్నా నేను, మళ్ళీ ఒక 4 సంవత్సరాలు 5 సంవత్సరాలు వాడుకొని తిరిగి అమ్ముకుంటే అవి టచ్ హాఫ్ టచ్ 70 టచ్ 80 టచ్ ఉందని మనం ఎంతైతే కొంటున్నామో దానిలో సగం పైసలే మన చేతికి వస్తున్నాయి. అది వాస్తవం, అందరూ ఒప్పుకోవాల్సింది, మీకు కూడా తెలిసిందే. వీటిని ఎలాగా మా కస్టమర్లకి మాత్రమే కొంచెం బెనిఫిట్ కనిపించాలన్న ఉద్దేశంతో silver పట్టీలను కూడా కట్టు పట్టీలు తయారు చేసుకుంటే దీనిలో సేమ్ అదే ఫినిషింగ్ తోటి, అదే మోడల్స్ తోటి, అదే మన్నికతోటి తక్కువ రేట్లకి అవుతుందన్న ఒకే ఒక్క ఉద్దేశంతో ఇది లాంచింగ్ చేసాము. ఈ లాంచింగ్ చేసిన తర్వాత దీనికి చాలా మటుకు రెస్పాన్స్, అదిరిపోయే రెస్పాన్స్ ఉంది కాబట్టే దీన్ని క్వాంటిటీ పెంచేసాం. ఇక్కడ ఈ స్టోర్లో ప్రత్యేకించి 3,000 రూపాయలు 3,000 రకాల పట్టీల్ని మనం ఇక్కడ ఈ స్టోర్లో ప్లే చేసాము. ఇక్కడ మనం పట్టీలు కేవలం 400 రూపాయలు, 400 రూపాయలకే పట్టీలు, 400 రూపాయలు కానించే మన దగ్గర పట్టీలు స్టార్ట్ అవుతున్నాయి. 400, 500, 600, 5,000 రూపాయలు పెడితే హెవీ బ్రాడ్ అంటే ఇంచుమించుగా 25,000 రూపాయలు పెట్టాలి సిల్వర్లోకి వెళ్ళాలంటే. అలాంటి ఒక మోడల్ని మనం కేవలం ఒక 5 గ్రామ్స్లో 5,000లోనే, ఒక 5,000లో 5,000లోనే మనం అలాంటి మోడల్ని దీనిలో తీసుకురావడం చేసాము. అంతేకాకుండా వందల వేల రకాలు ఏదైతే ఉంటాయో సిల్వర్లో వాటిల్నే యాజ్ it ఈజ్గా దీనిలో silver వెండి కట్టుపట్టీల్లో కూడా తీసుకురావటం చేసాము. ఒక్కొక్క మోడల్ మీరు చూస్తూ ఉంటే ఇది నిజమే కదా అనిపిస్తుంది. ఇప్పుడు పెద్ద రేటు కాదండి, ఒక 500 పెడితే పట్టీలు వస్తున్నాయి.
1000 పెట్టినా పట్టీలు వస్తున్నాయి. మనకు మోడల్ కావాలి, హెవీ మోడల్ వాడాలా, 2000 3000 పెడితే హెవీ మోడల్ వచ్చేస్తుంది. వాడండి, వాడి చూడండి. ఒక్కసారి వాడి చూసిన తర్వాత మనకు అనిపిస్తుంది, అవును కదా, మనం ఎంతెంతో పెట్టే బదులు ఒక 2000లోనే 1500లోనే ఈ పట్టీలకి మనం ఖచ్చితంగా మనకి వర్కౌట్ అయింది, వర్తబుల్ అయ్యింది అని మీకే అనిపించేలాగా ఈ మోడల్స్, ఈ డిజైన్స్ ఇక్కడ డిస్ప్లే చేయడం అన్నది చేస్తున్నాము. ఇది చూస్తుంటే ఒక్కొక్కటి ఒక్కో మోడల్, ఒక్కొక్క మోడల్కి ఒక్కో మోడల్కి సంబంధం లేకుండా పక్క పక్కనే పెట్టాము. ఈ ఒక కొత్త డిస్ప్లే కూడా తయారు చేసాం. ఇది కాళ్ళకేస్తే ఎలా ఉంటాయి అన్నది ఇక్కడే మనం చూసుకుంటే, ఇలా చూసుకుంటే మనకు అర్థమైపోయేలాగా ఇలాంటి డిస్ప్లేని మనం తయారు చేసాం అనమాట. ఆ రెస్పాన్స్ ఉంది కాబట్టి మనం అలాంటి డిస్ప్లేని తయారు చేసాము. అలాంటి మోడల్స్ అన్నిటిని కూడా మనం ఇక్కడ డిస్ప్లే చేసాము. వీటిల్లో పట్టీలే కాకుండా చైన్లు అండి 260 రూపాయల కానించి చైన్ ఉంది మన దగ్గర. ఈ చైన్ ఏదైతే ఉందో సేమ్ ఇలాగే 4-5 ఇయర్స్ మీరు వాడేసుకోవచ్చు. ఈ వీటికి కానీ వీటికి కానీ మళ్ళా 20% ఏదైతే ఉందో 20% రిటర్న్ వచ్చే అవకాశం కూడా ఉంది, క్యాష్ బ్యాక్. ఎందుకు 20% రిటర్న్ ఇస్తున్నామయ్యా అని అంటే మనం పైన పెట్టేది ప్యూర్ 999 silver కాబట్టి అది మళ్ళా రీబ్యాక్ మాకు రిటర్న్ ఇచ్చినప్పుడు దాని ద్వారా మేము silver బయటికి తీస్తాము. ఆ silver కి వచ్చే ఏదైతే అమౌంట్ ఉందో ఆ అమౌంట్ కస్టమర్కి ఇవ్వాలన్న ఉద్దేశంతో పట్టీలకి చైన్స్కి 20% ఏదైతే ఉందో క్యాష్ బ్యాక్, అంటే 20% క్యాష్ బ్యాక్ కూడా రిటర్న్ ఇవ్వటం జరిగింది. అదేంటది 20% అని అంటే మిగతా 80% వర్తబుల్లే అండి. ఎందుకనంటే వర్కింగ్ చేయటం కోసమే నేను ఈ ఛార్జెస్ అంతా అయిపోతాయి. మనం 2000 అమ్ముకున్న పట్టీలు ఏవైతే ఉన్నాయో వాటి మజూరే 2000 రూపాయలు ఉంటాయి. 2000 రూపాయలకి మజూరికి అయ్యే పట్టు తయారీ అయ్యే డబ్బులకి మనకి మొత్తం పట్టీలే వచ్చేస్తున్నాయి. మళ్ళా తిరిగి ఒక 20% దాని ద్వారాగా క్యాష్ రావటం అన్నది జరుగుతుంది. అది బాగా సక్సెస్ అవుతుంది కాబట్టే మేము ఇంత స్ట్రాంగ్గా చెప్తున్నాం. వాడితే మీరు కూడా ఓకే అనే తీరులో ఉంటుంది. ఇప్పుడు మోడల్స్ ఒక్కొక్కటి ఒక్కొక్కటి చూడండి ఒక్కసారి. ఇదిగోండి, ఇది వచ్చేటోడికి ఇందులో కలర్స్ బ్లాక్ వేసుకోవచ్చు, అలాగే కెంపులు వేసుకోవచ్చు, అలాగే బ్రాడ్ కావాలంటే బ్రాడు. ఇదిగోండి, ఇది ఎంత రెగ్యులర్ పట్టీలు. ఇదిగోండి, మీకు ఒక కవర్ తీసి మీకు చూపిస్తున్నా చూడండి, అసలు ఏం ఫినిషింగ్ ఉందో చూడండి పట్టీలు. అసలు ఎక్కడా మీకు silver పట్టీలు అని మనకి ఎవరికైనా ఇది కట్టు పట్టీలు అని మీరు చెప్పితే కూడా తెలియదు, కాదు ఇది silver కట్టు పట్టీలు కాదు, ప్యూర్ సిల్వరే అనుకుంటారు. అంత తీరులో ఈ పట్టీలు తయారు చేయటం చేసాము. ఇంత స్ట్రాంగ్గా చెప్తున్నామనంటే మనకి ఉంటేనే చెప్పగలుగుతాం, లేకపోతే చెప్పలేము. మీరు కూడా వచ్చి చూసుకుంటే ఒకసారి మీకు కూడా ఇక్కడ అవైలబుల్గా ఈ స్టోర్ పెట్టాం కాబట్టి మన సికింద్రాబాదు జనరల్ బజార్లో మహంకాళి టెంపుల్ దగ్గర ఈ స్టోర్ ఏదైతే ఉందో ఈ స్టోర్లో ఈ స్టాక్ ఉంది అవైలబుల్గా. మనం వచ్చి చూసుకున్నారే అనుకోండి, మీకు కూడా అర్థమైద్ది, ఓకే చెప్పింది చెప్పినట్టుగా ఉందా లేదా అన్నది ఒక క్లారిటీ వస్తుంది. వీటిల్లోనే బ్రాడ్లు బాగా బ్రాడ్ కావాలనుకున్నా సరే మన దగ్గర రెడీ ఉన్నాయి స్టాక్ అంతా కూడాను.
మీరు వీటి మేకింగ్ అంతా చూసేసారు. వీటి ప్రైజెస్ చెప్పానంటే కనుక నేను చాలా సర్ప్రైజ్ అవుతారు మీరు. మీకు ఈ సింప్లీ పట్టీస్ వచ్చి ఓన్లీ 600 రూపీస్ అండి. అంటే ఇది మనకి వెయిట్ వచ్చేసరికి 30 గ్రామ్స్ వచ్చింది పట్టీలు. మీకు ఈచ్ గ్రామ్ వచ్చి 20 రూపీస్ పడుతుంది. అంటే గ్రామ్ 20 రూపాయలు పడుతుంది. మీకు టోటల్ వెయిట్ వచ్చేసరికి ఈ పట్టీలు వచ్చేసరికి 30 గ్రాములు వస్తుందండి. వెయిట్ వచ్చేసరికి 30 గ్రాములు వస్తుంది. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి కదండి. మనం హెవీ హెవీ పట్టీస్ అంటే డైలీ యూస్ చేయము. డైలీ ఇట్లాంటి సింప్లీ వేర్ పట్టీస్ యూస్ చేసామంటే చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఇది కాస్ట్ వచ్చేసరికి ఓన్లీ 600 రూపీస్ అండి. అంటే మనం ఒక స్నాక్స్కి పర్చేస్ చేసే అంత కాస్ట్తో మనకి ఒక silver పట్టీలు అనేవి వచ్చేస్తున్నాయి. ఇంతే కాదండి, ఇందులో మీకు నెంబర్ ఆఫ్ మోడల్స్ ఉన్నాయి, నెంబర్ ఆఫ్ ఐటమ్స్ ఉన్నాయి, నెంబర్ ఆఫ్ ప్రైజెస్లో ఉన్నాయి. అంటే మీకు లైట్ వెయిట్లో కావాలన్నా ఉంటుంది, హెవీ వెయిట్లో కావాలన్నా ఉంటుంది. ఇది వచ్చేసరికి మీకు 56 గ్రామ్స్ వచ్చిందండి. గ్రామ్ వచ్చి 20 రూపాయలు, 56 గ్రాములు వచ్చింది. దీని కాస్ట్ వచ్చేసరికి ఓన్లీ 2000 రూపీస్ అండి. ఓన్లీ 2000 రూపాయల మనకి హ్యాంగింగ్స్తో ఇంత బ్యూటిఫుల్ పాయల్స్ అనేవి అవైలబుల్ ఉన్నాయి. మీరు చూసుకున్నట్టయితే కనుక మీకు ఇంత సింపుల్లా కాదు, ఇంకా హెవీ కావాలి నాకు, నేను బాగా హెవీ వాడతాను అంటే మనకి బ్రైడల్ వేర్ అది మనం హెవీ తీసుకుంటాం పార్టీలకి ఫంక్షన్లకి. బట్ అది యూస్ చేసేది ఒక single time or 2 times use చేస్తాం, తర్వాత దాన్ని పక్కన పెట్టేస్తాం. అదే ప్యూర్ సిల్వర్కి వెళ్ళి పర్చేస్ చేసినట్టయితే మనకు ఒక 10,000 రూపీస్ వరకు పట్టీలకే అయిపోతుంది. బట్ అదే హెవీ పట్టీల్ని మేము ఇక్కడికి వచ్చేసరికి దీని వెయిట్ చూసుకోవచ్చు మీరు, 100 గ్రాములు వెయిట్ ఉందండి ఈ పట్టీలు. 100 గ్రాములు వెయిట్ ఉన్న పట్టీలు మీరు ప్యూర్ సిల్వర్లో కొనాలి అంటే మ్యాక్సిమం 8,000 వరకు అయిపోతుంది. ఇక్కడ వచ్చేసరికి ఓన్లీ 2000, అంటే ఓన్లీ 2000 రూపాయలకి ఎంత హెవీగా ఉన్న పట్టీలు వచ్చేస్తున్నాయి మీకు. మీకు ఇందులో వచ్చేసరికి పట్టీలు ఒక్కటే కాదండి, ఇందులో మీకు చైన్స్, బ్రాస్లెట్స్. అంటే ఎంతసేపు లేడీస్ వేరే చూపిస్తున్నారు, మాకు జెంట్స్కి ఏమీ లేవా అనుకుంటున్నారు చాలామంది కస్టమర్స్. బట్ కాదండి, మీ జెంట్స్ కోసం కూడా మేమైతే మోడల్స్ అనేవి తీసుకొచ్చేయటం జరిగింది. మీరు చూసుకున్నట్టయితే కనుక బ్రాస్లెట్లు ఇప్పుడు అందరూ silver బ్రాస్లెట్లు చాలా ట్రెండీగా వాడుతున్నారు. దాన్నే మేము షీట్లో కూడా తీసుకొచ్చేసాము. మీరు చూసుకున్నట్టయితే ఈ టైప్ ఆఫ్ బ్రాస్లెట్స్ ఇప్పుడు చాలా మంది హ్యాండ్స్కి కనబడుతున్నాయి మనం చూసినట్టయితే. ఇది వచ్చేసరికి ఓన్లీ 780 రూపీస్ అండి. ఓన్లీ 780 రూపాయలండి. దీని వెయిట్ వచ్చేసరికి 39 గ్రామ్స్ వచ్చింది. ఓన్లీ 780 రూపాయలు. ఇందులో మీకు నెంబర్ ఆఫ్ మోడల్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి, మీరు చెక్ చేసుకోవచ్చు. ఇలా నేను చూపిస్తున్నాను మీకు, చాలా అంటే చాలా మోడల్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి ఇందులో మీకు. అట్ the same time ఇది ఒకటే కాదండి, ఇందులో సచిన్ బ్రాస్లెట్స్ చాలా మంది సిల్వర్లో సచిన్ బ్రాస్లెట్లు చూపించండి అని అడుగుతున్నారు మమ్మల్ని. సచిన్ బ్రాస్లెట్లో కూడా నెంబర్ ఆఫ్ మోడల్స్ అండి. హెవీ ఉంది, మీకు బాగా హెవీ ఉంది. ఇవైతే కనుక చూసుకున్నట్టయితే బాగా హెవీ, మీరు ఇలా కూడా చూసుకోవచ్చు ఇవి. ఇందులో కూడా సింప్లీ ప్యాటర్న్స్ కూడా ఉన్నాయి.
ఇందులో అయితే ఇంత హెవీ బ్రాస్లెట్స్ ఉన్నాయి కదండి. ఈ హెవీ బ్రాస్లెట్ వచ్చేసరికి ఓన్లీ 1900 రూపాయలండి. ఓన్లీ 1900కి మనకి ఇంత హెవీ బ్రాస్లెట్ వస్తుంది. మనకి silver వర్కింగ్ ఎలాగైతే ఉంటుందో అలాగే ఉంటుంది. మీకు ఇందులో సచిన్ బ్రాస్లెట్లు అండి. సచిన్ బ్రాస్లెట్లు కూడా చాలా మంది కస్టమర్స్ అడుగుతున్నారు మమ్మల్ని, silver లో సచిన్ బ్రాస్లెట్లు చేయించండి అని చెప్పి, వాళ్ళందరి కోసం కూడా. ఇది వచ్చేసరికి ఓన్లీ 440 రూపీస్ అండి. ఓన్లీ 440 రూపాయలు ఇంత బ్యూటిఫుల్ బ్రాస్లెట్ అనేది అవైలబుల్ ఉంది. అందులో మీకు హెవీ కొద్దిగా హెవీ చూసుకున్నట్టయితే 800 రూపీస్ అండి, 800 రూపాయలు. అందులో మీకు డిఫరెంట్ ప్యాటర్న్ ఇది వచ్చేసరికి ఇది ఒక మోడల్, డిఫరెంట్ మోడల్లో మీకు ఇది వచ్చేసరికి 660 రూపాయలు. ఇలా నెంబర్ ఆఫ్ మోడల్స్ అయితే ఉన్నాయండి. బ్రాస్లెట్లు ఒకటే కాదండి, మన దగ్గర చైన్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. మీరు చూసుకున్నట్టయితే కనుక చైన్స్లో కూడా నెంబర్ ఆఫ్ మోడల్స్ అనేవి అవైలబుల్ ఉన్నాయండి. మీరు చూసుకోవచ్చు. ఇలాగా మీకు చైన్స్ 220 రూపీస్ అండి. ఓన్లీ 220 రూపాయలు, 300, 240 రూపాయలు, 250 రూపాయలు అలాగే ఉంటాయండి. చైన్స్ అన్నీ కూడా మీకు డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అయితే ఉన్నాయి. కలెక్షన్ అంతా కూడా చాలా అంటే చాలా మోడల్స్ అయితే ఉన్నాయండి. మీకు కాస్ట్ అయితే చాలా అంటే చాలా లైట్ వెయిట్. ఇందులో కూడా సచిన్ చైన్స్, సచిన్ బ్రాస్లెట్స్ ఒకటే కాదు, సచిన్ చైన్స్ కూడా అవైలబుల్ ఉన్నాయండి. మీరు చూసుకున్నట్టయితే ఈ సచిన్ చైన్ వచ్చేసరికి ఓన్లీ 520 రూపీస్ అండి. ఓన్లీ 520 రూపాయలండి. ఇందులో మీకు నెంబర్ ఆఫ్ మోడల్స్ అనేవి కూడా అవైలబుల్ ఉన్నాయి. అంటే సెల్ఫ్ చెక్కుడు వచ్చింది, మీకు మిషన్ చెక్కుడు వచ్చింది. నెంబర్ ఆఫ్ మోడల్స్ అన్నీ కూడా అవైలబుల్ ఉన్నాయి. మనకి గోల్డ్లో వచ్చే చైన్స్ అన్నీ కూడా మనకి silver లో కూడా వచ్చినాయండి. ఇలా నులకతాళ్ళు కానీ జెంట్స్ వేసుకున్నాయి. ఇది వచ్చేసరికి ఓన్లీ 520 రూపీస్ అండి. ఓన్లీ 520 రూపాయలు. మీకు ఇంత సన్న చైన్స్ అంటే ఇప్పుడు కాలేజ్ గోయింగ్ బాయ్స్ కానీ గర్ల్స్ కానీ వాళ్ళు కూడా silver చైన్స్ ఎక్కువ వేసుకోవడానికి ఇష్టపడతారు. ఎందుకంటే మనకి silver వచ్చేసరికి ప్లాటినం లుక్లో కనబడుతుంది కదా, అందువల్ల ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. ఇది వచ్చేసరికి ఓన్లీ 160 రూపీస్ అండి. ఓన్లీ 160 రూపాయలు. ఇలా మీకు నెంబర్ ఆఫ్ మోడల్స్ అయితే కనుక అవైలబుల్ ఉన్నాయండి. ఇందులో ఇది వచ్చేసరికి ఇందులో ఇది ఒక మోడల్. ఇది వచ్చేసరికి ఓన్లీ 220 రూపీస్ అండి. ఓన్లీ 220 రూపాయలు. ఇలా చూపించుకుంటూ పోతే number of models, number of designs అనేవి అయితే కనుక మనకి రెగ్యులర్గా వస్తూనే ఉంటాయి. మీకు ఈ టైప్ ఆఫ్ ఐటమ్స్ ఏమైనా కావాలన్నా కూడా మీరు ఆన్లైన్ కూడా చేసుకోవచ్చు. మీకు మేము ఆన్లైన్ నెంబర్ కూడా ఇస్తున్నాము. మీరు ఎవరైనా ఆన్లైన్లో కాంటాక్ట్ అవ్వాలనుకున్నా కూడా 888666514 9 నెంబర్ కాంటాక్ట్ అయ్యి ఆన్లైన్ కూడా పర్చేస్ చేయొచ్చు. మీకు పట్టీలు, చైన్స్, బ్రాస్లెట్సే కాదండి, మెట్టెలు కూడా. అంటే ఇక్కడికి వస్తే మీరు ఇంకా మెట్టెలు, పట్టీలు, చైన్స్, బ్రాస్లెట్లు మీకు కావాల్సిన A to Z purchase చేసుకునే విధంగా మేము డిస్ప్లే చేయడం అనేది జరిగింది.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోస్ని మా ఛానల్లో అప్డేట్ చేయాలనుకుంటే మమ్మల్ని సంప్రదించండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం. కింద ఇచ్చిన ఈ నెంబర్ని సంప్రదించండి.